లెక్క పెట్టుకుని నువ్వు జేబులో పెట్టుకోవడానికి లెక్క పెట్టమను. ఏయ్ ఏయ్ అరే అందరూ మాట కూర్చోండి. ఎన్టీఆర్ నగర్ పాఠశాలకి హైదరాబాద్ నోస్ ల్యాబ్స్ వారు సుమారు నాలుగు లక్షల పాతిక వేల విలువైన ఒక యాభై బెంచెస్, డెస్క్ బెంచెస్, మూడు లైబ్రరీ ర్యాక్స్, ఒక ఐరన్ షెల్ఫ్, అలాగే చైర్స్, వైట్ బోర్డ్స్ కూడా ఇవ్వడం జరిగింది. ఇవన్నీ కూడా మరి పిల్లలకి ఎంతో ఉపయుక్తంగా ఉండబోతున్నాయి. దీనివల్ల పిల్లలకు కూడా మంచిగా చక్కగా మరి క్లాస్ రూమ్లో కూర్చొని వాళ్ళకి చదువుకోవడానికి, రాసుకోవడానికి చాలా అనుకూలంగా ఉంటుంది. దాని గురించి మరి మేము అందరం కూడా ఉపాధ్యాయులు, తల్లిదండ్రులు కూడా చాలా సంతోషంగా ఉన్నారు. మరి ఈ సందర్భంగా నోస్ ల్యాబ్స్ హైదరాబాద్ వారికి మేము పాఠశాల ఉపాధ్యాయులు, మరి తల్లిదండ్రులు, విద్యార్థులందరం కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. Thank you Nous Labs. Thank you sir.
ఈ మొత్తం కలిసి కాస్ట్ ఎంత సార్? మొత్తం కాస్ట్ ఎంత మొత్తం?
Cost నాలుగు లక్షల పది వేలు చెప్పాను, అది కూడా చెప్పాను చెప్పాను.
చెప్పారు చెప్పారు. ఎన్టీఆర్ నగర్ పాఠశాలకి ఈ ఫర్నిచర్ సుమారు నాలుగు లక్షల పైగా విలువైన సామాగ్రి అందజేసినందుకు చాలా సంతోషంగా ఉంది. అందజేసినటువంటి నోస్ ల్యాబ్ హైదరాబాద్ వారికి ధన్యవాదాలు.
నోస్ ల్యాబ్స్ హైదరాబాద్
Thank you.
చెప్పు.
నాకు బెంచీలు తెచ్చినందుకు నా నా న్యూస్ ల్యాబ్ హైదరాబాద్కి thanks చెప్పబోతున్నా.
నోస్ ల్యాబ్స్ హైదరాబాద్ వారికి పాఠశాల తరఫున
పాఠశాల తరఫున thank you చెప్పబోతున్నాను.
నూరా స్నేహ నూట
Good morning all of you. News మాకు మా గవర్నమెంట్ స్కూల్ అన్నిటికీ బెంచీలు పంపించిన న్యూజిలాండ్ వాళ్ళకి హైదరాబాద్ నుండి all of you thank you.
ఇరవై ఇరవై ఎందుకు వంద ఇస్తాను తీసుకో. ఇరవై నా దగ్గర చిల్లర ఉందా?
My name is Yanamala Karthika. I am studying fifth class. My school name is M P P S N T R Nagar. Benches no అని నోస్ ల్యాబ్ డొనేట్ చేశారు.
Lab nose lab
సుమారు నాలుగు లక్షల రూపాయలు బెంచెస్ పిల్లలు మంచి చదువుకోవాలని డొనేట్ చేశారు. ధన్యవాదాలు. ఉపాధ్యాయులు, తల్లిదండ్రులు, విద్యార్థులు ధన్యవాదాలు తెలియజేస్తున్నారు. Thank you.
thank you nose lab.
Thank you nose lab.
ముందుగా ఎన్టీఆర్ నగర్ ప్రాథమిక పాఠశాల విద్యార్థుల, ఉపాధ్యాయుల, అట్లాగే తల్లిదండ్రుల యొక్క కల నెరవేరిందని భావిస్తున్నాం. ఈరోజు మా పాఠశాల ఎన్టీఆర్ నగర్ ఎంపీపీఎస్ ఎన్టీఆర్ నగర్ పాఠశాలకు ఎన్నో ఏళ్ళ నుంచి ఎదురు చూస్తున్నటువంటి ఫర్నిచర్, బెంచెస్, బీరువాసు, ర్యాక్స్, చైర్స్ ఇవన్నీ మా పాఠశాలకి ఇచ్చి ఇచ్చినటువంటి నేష్ ల్యాబ్ వారికి మా పాఠశాల తరపున, ఉపాధ్యాయుల తరపున, పేరెంట్స్ తరపున వారికి చాలాగా కృతజ్ఞత తెలియజేసుకుంటున్నాం. ఇలాంటి సేవా కార్యక్రమాలు చేసినటువంటి నోస్ ల్యాబ్ వారికి మరొకసారి మా పాఠశాల తరపున పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ, అలాగే పేరెంట్స్ ఎంతో కాలంగా ఎదురు చూస్తున్నటువంటి ఈ యొక్క ఎక్విప్మెంట్ ఈరోజు పాఠశాలకు చేరుకోవటం, దాన్ని విద్యార్థులు చూసి ఎంతో ఆనందంగా గడపడం అనేది చాలా సంతోషకరం. ఈ సందర్భంగా మా పాఠశాల తరపున ఉపాధ్యాయులు, పేరెంట్స్, స్టూడెంట్స్ తరపున అందరికీ కూడా ఈ నోష్ ల్యాబ్ వారికి మరొక్కసారి చాలా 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 కృతజ్ఞత తెలియజేసుకుంటూ వాళ్ళకి ఎప్పుడు రుణపడి రుణపడి ఉంటామని కోరుకుంటున్నాం. Thank you.
ఒళ్ళు పగిలి
హలో,
మున్ని వెనకరా
ఈ ప్రైజ్ డిస్ట్రిబ్యూషన్ మళ్ళీ చేస్తా, ఒక్క నిమిషం.
వీళ్ళందరూ కూడా వాళ్ళకు వచ్చినట్టు కాదు ప్రైజులు, ఎవరికి వచ్చినట్టు ఎవరికి వచ్చినట్టు స్కూల్కి మనందరికీ వచ్చినట్టే, మీకు మాకు కూడా వచ్చినట్టు.
స్కూల్కి.
అంటే వీళ్ళందరూ మన ప్రతినిధులు. అక్కడ వాళ్ళు ఐదుగురు కాదు, వీళ్ళు మన ప్రతినిధులు అన్నట్టు. కాబట్టి వీళ్ళందరినీ పాఠశాల తరఫున మళ్ళీ అభినందిస్తూ, మరి ఇంకొక చిన్న విషయం అంటే ఇక్కడ మెమెంటోలు అనేది పాఠశాలకి ఇస్తారు, కానీ వ్యక్తిగతంగా వీళ్ళకి ప్రైజులు ఇవ్వాలని ఒక ఉపాధ్యాయుడు ఏం చేశాడంటే ఈ పోటీల్లో పాల్గొన్న అందరు కూడా ఏమై అరే ఫోన్లో రెడీ చేశారు వీళ్ళందరికీ ఇవ్వడం కోసమని క్యాష్ ప్రైజ్ కింద ఇస్తే ఆ పదివేలు మండలం మొత్తం సెలెక్ట్ అయిన టీచర్ పిల్లలందరూ కల్పిస్తే కేవలం అందులో మన స్కూల్కే దగ్గర దగ్గర ఎంత సార్ అది నాలుగు వేల రూపాయలు మన స్కూల్ పిల్లలకి ఇచ్చారు పదివేలలో. చూసారా మరి మిగతా యాభై తొమ్మిది స్కూళ్ళకి కలిపి ఆరు వేలు వస్తే మన ఒక్క స్కూల్ పిల్లలకి నాలుగు వేలు అమౌంట్ వచ్చింది.
మరి అంటే వాళ్ళ టాలెంట్ ఏంటంటే మనకి ఇక్కడ అర్థమైంది. మండలం కూడా అందరూ కూడా ముందే వాళ్ళు డిసైడ్ అయిపోయారు, ఎన్టీఆర్ నగర్ వాళ్ళు తీసుకెళ్ళిపోతున్నారు తీసుకెళ్ళిపోతున్నారు ఖచ్చితంగా తీసుకెళ్ళి చెప్పి తీసుకొచ్చాం మేము.
ఉపాధ్యాయులకి, హెచ్ఎం గారికి స్పెషల్గా మరియు పేరెంట్స్కి అందరికీ కృతజ్ఞతలు. గెలుపొందిన విద్యార్థులందరికీ కూడా శుభాకాంక్షలు. ఇవాళ వీళ్ళు ఫస్ట్ సెకండ్ అలా మనకి ఈ స్కూల్కి మంచి పేరు తీసుకొచ్చారు. దీనికి కారణం ఫస్ట్ విద్యార్థులు కృషి ఉన్న ఫస్ట్ నుంచి మోటివేషన్ అనేది మన సార్ల వల్లే మెయిన్. ఎందుకంటే వాళ్ళు తోడ్పాటు లేనిది వీళ్ళు చేయలేరు. కొన్ని కొన్ని స్కూళ్ళల్లో ఏంటంటే విద్యార్థులు ఉంటే సార్లు ఉండరు, సార్లు ఉన్న స్కూల్లో విద్యార్థులు ఉండరు, అలా అలా కొన్నిట్లో ఉన్నాయి. కానీ మనకి ఈ స్కూల్లో ఆ ప్రాబ్లం లేదు. నేను ఫస్ట్ నుంచి కూడా మా అమ్మాయిని మా అబ్బాయిని కూడా ఇక్కడే చేర్పించాను. నా గవర్నమెంట్ స్కూల్ అంటే చాలా ఇష్టం, ఎందుకంటే నేను ఫస్ట్ నుంచి కూడా అక్కడే చదువుకున్నాను మొత్తం.
విన్నపం, టెన్త్ క్లాస్ దాకా ఈ సార్లు వస్తే మా పిల్లలు ఇంకా అభివృద్ధిలోకి వస్తారని నేను కోరుకుంటున్నాను. ఇంత మంచిగా చెప్పే సార్లు మిస్ అవుతున్నారు, ఎక్కడ జాయిన్ చేయాలా, ఎట్లా ఉంటారా, ఎట్లా చెప్తారా చెప్పరా అన్న చాలా ఫీల్ నాలో ఉంది, మా సార్లో కూడా ఉంది, పిల్లల్లో కూడా ఉంది.
చదివే పిల్లలు అదేనమ్మా, మీ ఆందోళన అర్థం చేసుకోగలం. పిల్లలు మనం ముందు మన వంతుగా మనం ఇంటి దగ్గర కరెక్ట్ అండ్ గైడ్ లైన్స్ తీసుకుంటూ మనం ముందుకు తీసుకెళ్ళాలమ్మా.
ఈ ఈ స్కూల్లోనే టెన్త్ క్లాస్ చెప్పేదాకా ఉంటే బాగుంటుందని నేను అనుకుంటున్నాను.
షీల్డ్తో పాటు అరవై స్కూళ్ళను ఓడించి మన వాళ్ళు తెచ్చుకున్న డబ్బులు ఎంత తెలుసా? Four thousand. First time వాళ్ళు కష్టపడి సంపాదించుకున్న డబ్బులు ఇవి. ఇప్పటి వరకు అమ్మ నాన్న మీద ఆధారపడ్డారు. ఫస్ట్ టైం చదువు ద్వారా చూసారా, ఒక మండల లెవెల్ టెస్ట్ పాస్ అయితేనే ఇన్ని డబ్బులు వస్తే, మీరు చదువుకొని జాబ్ తెచ్చుకుంటే ఇంకెన్ని డబ్బులు రావాలి ఆలోచించండి.
ఎండింగ్ బై ఎండింగ్
ఆ సో మీరు కష్టపడి చదువుకొని ఎంపీ
లైన్
తెచ్చుకుంటే ఖచ్చితంగా జాబ్ వస్తుంది. జాబ్ మంచి జాబ్ తెచ్చుకుంటే మీ లైఫ్లో డబ్బులు తెచ్చుకోవడానికి బెస్ట్ ఎగ్జాంపుల్ ఇదే. కాబట్టి కష్టపడి చదువుకోండి, మీ చదువు మిమ్మల్ని కాపాడుతుంది. ఓకే, సో ఫస్ట్ ఇది. సో అరవై స్కూళ్ళను ఓడించి మొత్తం మీద క్విజ్ ఫస్ట్ ప్రైజ్.
నమస్కారం సార్ అందరికీ. అది Sathupalli మండలం ఎన్టీఆర్ నగర్ ప్రాథమిక పాఠశాల సంబంధించిన ప్రధానోపాధ్యాయులు నేను. నిన్న మా జరిగిన మండల స్థాయి ప్రతిభా పాఠ పోటీల్లో ఎన్టీఆర్ నగర్ ప్రా ప్రాథమిక పాఠశాల నుంచి మరి క్విజులో మండల స్థాయిలో అరవై స్కూళ్ళు ఓడించుకుంటూ క్విజులో ప్రథమ స్థానం సంపాదించడం, అలాగే టాలెంట్ టెస్ట్లో కూడా మరి ఫోర్త్ క్లాస్ ప్రథమ, ఫిఫ్త్ క్లాసు, థర్డ్ క్లాసు కూడా ద్వితీయ స్థానాలు కూడా సంపాదించడం జరిగింది. ఇవన్నీ కూడా మరి మరి చక్కటి విద్యార్థుల ఒక పెర్ఫార్మెన్సు, ఉపాధ్యాయుల కృషి, మరి ఇవన్నీ కూడా తోడై మాకు ఇంత మంచి ఫలితాన్ని సాధించడం జరిగింది. ఈ ఫలితాలు మేము ఆధారంగా చేసుకొని భవిష్యత్తులో వచ్చే సంవత్సరం, వచ్చే విద్యా సంవత్సరంలో కూడా మరి ఎక్కువ మంది పిల్లల్ని పాఠశాల చేర్పించడానికి ప్రయత్నిస్తాము. అలాగే ఇదే ఒరవడిని కొనసాగిస్తూ చక్కటి విద్యని అందించడానికి కూడా మేము ప్రయత్నిస్తాము. ఎందుకంటే పిల్లల భవిష్యత్తు అనేది ఉపాధ్యాయుల చేతిలో ఉంటుంది కాబట్టి ఉపాధ్యాయుల కృషిని ఎప్పుడైతే మనం అక్కడ పెట్టామో పిల్లలు ఖచ్చితంగా వాళ్ళు కూడా మంచి పౌరులుగా తయారవుతారని నమ్ముతూ మరి ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ కూడా ధన్యవాదాలు.